గ్రూప్ 1 అభ్యర్థులను అసలు నాశనం చేసింది, మోసం చేసింది బల్మూర్ వెంకట నర్సింగ్ అడ్వకేటా. నర్సింగ్ అడ్వకేట్ అనేది పచ్చి నిజం. ఈరోజు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ఈ నర్సింగ్ అడ్వకేట్ గారు ఇగో రాహుల్ గాంధీ గారితో ఉన్నాడు. ఈయన రాహుల్ గాంధీ గారితో జోడో యాత్రలో తిరిగిండు. ఈయనే ఓఎంఆర్లు ఎక్కువ వచ్చినాయని ఆ రోజు గ్రూప్ 1 2.0 రాస్తే కేసేసి తిరిగి 3 నెలలు ఈయన ప్రాక్టీస్ని కూడా పక్కన పెట్టి రోజు మెన్షనింగ్లు చేపించి కేసును బెంచ్ మీద తీసుకొచ్చింది, వివేక్ టంకాన్ని తీసుకొచ్చింది ఈయనే. తీసుకురావడం ఈయన ప్రధాన పాత్ర. రేవంత్ రెడ్డితో కలిసి ఆ రోజు వివేక్ టంకాతోటి కోర్టులో తిరిగి చేసినటువంటి వ్యక్తి ఈయన. ఇగో ఆ రోజు ఈయన తిరిగినటువంటి పరిస్థితి. ఈయన ఇగో ఆ రోజు మాట్లాడతాడు చూడు వీడియో, ఏమని మాట్లాడతాడో.
చెప్పలేదు. అంటే వీళ్ళు ఒక 258 క్యాండిడేట్స్ ఎక్కడి నుంచి వచ్చే తెలియదు. అలా ఓఎంఆర్ షీట్లు స్కాన్ చేసినామని చెప్తారు. ఆ 258 ఏ సెంటర్లో ఎగ్జామ్ రాసారు అవన్నీ డీటెయిల్స్ ఏం లేవు. ఆల్రెడీ రద్దు చేయాలని చెప్పింది, మళ్ళీ రీషెడ్యూల్ చేయాలి అంటే మళ్ళీ రీకండక్ట్ చేయాలని చెప్పి, అంటే డేట్ ఏమైనా చెప్పిందా ప్రభుత్వానికి? డేట్స్ స్పెసిఫిక్ గా ఏం చెప్పలేదు. జస్ట్ ఈ రోజు ఆర్డర్స్ లో 15 పేజీల ఆర్డర్ వచ్చింది.
ఇప్పుడు ఆ రోజు వచ్చినటువంటి ఓఎంఆర్లు అదనంగా వచ్చినాయి, 200 పైచీలకు వచ్చినాయి, అందుకనే ఎగ్జామ్ క్యాన్సిల్ చేయాలన్న ఈ నర్సింగ్ గారు ఈరోజు ఎక్కడ పన్నాడు, ఏ బొర్రలో పన్నాడు, ఏ తొర్రలో పన్నాడు అని అడుగుతున్నాం. ఇవాళ 16 మంది ఎక్కువ వచ్చినప్పుడు ఈయన ఎందుకు మాట్లాడట్లేరు? ఈయన కాంగ్రెస్ లీగల్ సెల్ నుంచి ఎందుకు కేసు వేయట్లేరు? మరి ఆ రోజు కేసు వేసి బల్మూర్ వెంకట్ గారితో పైసలు కట్టించి వివేక్ టంకా గారిని తీసుకొచ్చినటువంటి ఈ నర్సింగ్ గారు ఈరోజు ఎందుకు మాట్లాడట్లేరు? ఈరోజు రాహుల్ గాంధీ గారికి ఎందుకు చెప్పలేదు ఇవాళ 16 మంది వచ్చిర్రు, గ్రూప్ 1లో ఆగమాగం అయిపోయిందని ఈయన నర్సింగ్ గారు ఎందుకు చెప్పట్లేదు? ఇగో ఇది ఆయన కోర్టు డ్రెస్సు, ఈయన అడ్వకేట్ గారు, ఈయన జూనియర్ కౌన్సిల్, ఈయనకి ఎందుకు మాట్లాడట్లేరు? ఆ రోజు కాంగ్రెస్ గెలవడం కొరకు మా జీవితాలను ఆగం చేసిన ఈ అడ్వకేట్ నర్సింగ్ గారు ఇప్పుడు మమ్మల్ని ఎందుకు మాట్లాడట్లేరు? ఇగో కన్నయ్య కుమార్ గారితో కూడా ఇగో ఈయన ఉన్నటువంటిది. ఈ కాంగ్రెస్ వాళ్ళు అందరూ అనుకుంటారు కదా బల్మూర్ వెంకట్ గారు గ్రూప్ 1 2.1 క్యాన్సిల్ చేయించిందని. కాదు, వాస్తవాలు తవ్వితే బయటపడ్డటువంటి అంశాలు అందరికీ తెలుసు. అసలు కారకుడు, మూల కారకుడు, బీజం వేసింది గ్రూప్ 1 2.0 రద్దు అవ్వడానికి ఈయనే నర్సింగ్ గారు. ఈ నర్సింగ్ గారు ఎందుకు మాట్లాడట్లేరు? నువ్వు నీ కుటుంబం మొత్తం తరతరాలు కాంగ్రెస్ కావచ్చు, నీ కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి మమ్మల్ని ఉసిగొల్పి రద్దు చేయించి మమ్మల్ని బస్సు యాత్ర చేయించి ఎందుకు నాశనం చేసినావు? నర్సింగ్ అడ్వకేట్ గారు అంటున్నావు. బేషరత్గా నువ్వు మళ్ళీ మా తరఫున కొట్లాడాలి, లేకుంటే మాత్రం నిరుద్యోగులు నిన్ను ఊకోరు, ఎక్కడ కనిపించినా కానీ నిన్ను ఉరికిస్తారు. నీ కాంగ్రెస్ వాళ్ళకి చెప్పుకో, పోయి గాంధీ భవన్లో చెప్పుకో, గన్మెన్లను అడుక్కో, నువ్వు మోసం చేసినావు, నిరుద్యోగుల ఉసురు తలిగిపోతుంది నీకు. ఈరోజు వీడియో ఏంటంటే గ్రూప్ 1 అభ్యర్థులను అసలు